అందరికీ నమస్కారం. శ్రీ శ్లోకా ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్తీక పురాణంలో 7వ అధ్యాయం స్నాన పుష్ప దీప ఆరాధనాదులు. మిథిలా నగరాధీశ జనక మహారాజా, ఎంత చెప్పినా తరగని మహత్యాలు గల పుణ్యప్రద మాసం ఈ కార్తీక మాసం. ఇహంలో మానవుణ్ణి తరింపజేసి పరంలో ముక్తిని కలుగుచేయు ఈ కార్తీక మాసంలో ఆచరించవలసిన విధులు, దానధర్మాలు, వ్రతక్రతువులతో కూడుకున్న కార్తీక వ్రతాన్ని పరిపూర్ణంగా వివరిస్తాను. సావధానుడవై విను. రాజర్షి, కార్తీక మాసం ప్రారంభమైన శుద్ధపాడ్యమి నుండి నెల 30 రోజులు సూర్యోదయ సమయంలో నదీనద తటాకములందు శిరస్నానం చెయ్యాలి. తులారాశింగతే సూర్య గంగా త్రైలోక్య పావని సర్వత్రా ప్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. ఈ నెల రోజులు పరమపావని గంగానది సమస్త నదీనదులలో ఉంటుంది. నీట మునిగి స్నానం చేసి తర్పణగా 3 దోసిళ్ల నీళ్లు జారవిడిచి బయటకు వచ్చి తడిబట్టలను విడిచి పొడిబట్టలు కట్టుకుని తలను పొడిగుడ్డతోనే తుడుచుకోవాలి. వార్ధక్యం, ఆరోగ్యం, అవకాశం లోపించిన మరే ఇతర కారణాల వల్లైనా నెల రోజులు స్నానం చేయలేని వారు కార్తీకే భానువాసరే స్నానకర్మ సమాచరేత్ మాసస్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభ్యతే నృపః. ఆద్యాతిమే మధ్యమే చ దినే యః స్నానమాచరేత్ మాసస్నాన ఫలంతేన లభ్యతే మాత్రాన సంశయః. రాజా, కార్తీక మాసంలో ఆదివారం నాడు కానీ, శుక్లపాడ్యమి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ వాపీకూప తటాకాది అందుబాటు జలాలలో స్నానం చేయడం వల్ల ఆ మాసమంతా స్నానం చేసిన పుణ్యఫలం సిద్ధిస్తుంది. స్నానానంతరం ఇష్టదైవమైన హరిహర దేవాలయాల్లోకి దేనిలోకైనా వెళ్ళి గోపురద్వారం వద్ద కానీ స్వామివారి ముందు కానీ దీపారాధన చేయాలి. అనంతరం ఆవునేతితో కానీ లేదా అందుబాటులో సాధ్యమైన నూనెతో కానీ పిండి ప్రమిదతో దీపాన్ని వెలిగించి దానిని దక్షిణ తాంబూలాదులతో సద్బ్రాహ్మణులకు దానమివ్వాలి. సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమః. అన్ని విధాలైన జ్ఞానాన్ని, సమస్త సంపదలను ఇచ్చు దీపదానం చేస్తున్నాను. నిరంతరము నాకు సుఖము శాంతి కలుగుగాక అని చెప్పుకోవాలి. స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. విష్ణుమూర్తిని కమలాలతో పూజించే వారింట కమలాసన స్థిర నివాసం ఉంటుంది. తులసీ దళాలు జాజి పుష్పంతో పూజించేవారు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారు. సదాశివుణ్ణి బిల్వపత్రాలతో పూజించిన వారు ముక్తిని పొంది తరిస్తారు. కార్తీక మాసంలో ఫలపుష్పాదులను దానం చెయ్యువారి పాపాలు సూర్యరశ్మికి చీకట్లు పటాపంచలైపోయినట్లు హరించిపోతాయి. కార్తీక మాసంలో జప తప హోమాలు చేసిన వారికి పితృదేవతలు తరిస్తారు. ఆలయంలో భగవంతుని సన్నిధానంలో మామిడి తోరణాలు కట్టి శాలిగ్రామాన్ని పూజించిన వారికి ఉత్తమగతులు సంప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో ఆలయంలో దేవతామూర్తికి భక్తి శ్రద్ధలతో దండ ప్రమాణాలు ఆచరించిన వారికి అశ్వమేధ యాగ ఫలం కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు నీడలో దేవతార్చన చేసిన వారికి యమధర్మరాజుకైనా తేరిపారా చూచుటకు శక్యం కాదు. కార్తీకంలో శాలిగ్రామాన్ని తులసీదళాలతో పూజించిన వారు ధన్యులై తరిస్తారు. ఉసిరి చెట్టు ఉన్న వనంలో పూజ చేసి వనభోజనం చేసిన వారు అంతిమ కాలంలో పుణ్యలోకాలు పొంది తరిస్తారు. కార్తీక మాసంలో జీర్ణ వస్త్రాలతో చలికి గజగజలాడుతున్న వానికి వస్త్రదానం చేసిన వాడు సద్గతులను పొందగలడు. అతని వల్ల వారి పూర్వీకులంతా తరిస్తారు. శ్రీహరిని ఈ నెలలో అవిసె పువ్వులతోనూ తులసీదళాలతోనూ పూజించిన వారు ఇహలోక సౌఖ్యంతో పరలోకముక్తితో తరిస్తారు. శివుణ్ణి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు పూర్ణాయుష్ను పొంది మరణానంతరం శివ సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో స్నానం, దీపారాధన, దీపదానం, వనభోజనం, దేవతారాధన చేయటం వల్ల కలిగే ఫలితం అనంతం. అట్లు చేయని వారు అనేక జన్మలనెత్తి పరితపిస్తారు. కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపాలను చూసి ఆనందించేవారు కూడా ఇతరులకు పూజా పునస్కారాలు సహకరించేవారు, ఆరాధనలకు సమారాధనలకు తోడ్పడేవారు, పురాణ కథ కాలక్షేపాలలో పాల్గొనేవారు, ఆలయంలో దేవతాస్తుతిగానం చేసేవారు ఇహంలో సుఖశాంతులు పొంది పరంలో దైవ సాన్నిధ్యంలో ఉండి కడకు ధ్రువలోకాన్ని పొందుతారు. ఈ కార్తీక మాసంలో సోమవారాలు, కార్తీక పౌర్ణమి చాలా ప్రశస్తమైన పుణ్యదినాలు. ఆ రోజుల్లో ఉపవాసం చేసి సాయంత్రం పూజలు చేసి ప్రసాదం స్వీకరించటం వంశ సాంప్రదాయాలను బట్టి జరపబడుతుంటాయి. ఈ రోజుల్లో సమస్త కుటుంబాల వారు మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి రోజున పూజలు తప్పనిసరిగా చేస్తుంటారు. వీటిని కార్తీక నోములు అంటారు. ఆయా కుటుంబ సాంప్రదాయాలను బట్టి వారి వారి పూర్వీకులు చేసిన క్రమంలో పూజలు చేస్తుంటారు. ఇందుకు ఏ కుటుంబము భిన్నంగా వ్యవహరించదు. ఈ నోము కారణంగా కుటుంబీకులకు మేలు జరుగుతుంది. సిరి సంపదలు, మోక్షసిద్ధి కలగటం ఈ కార్తీక మాసం విశేషం. ఈ విధంగా కార్తీక విధులను నిర్వహించిన వారు ఏడేడు జన్మలు నక్కలుగా జన్మిస్తారని వశిష్ఠ మహర్షి జనక మహర్షికి తెలియచెప్పడం జరిగింది. కార్తీక మాస విధులు తెలుపు కార్తీక మాస మహత్య అధ్యాయం కార్తీక పురాణ 7వ రోజు పారాయణ భాగం సమాప్తం. ధన్యవాదాలు.